నవగ్రహాలకు హోమం చేస్తున్నప్పుడు ప్రత్యేకంగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పదార్థం మనం ఆహుతిగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ప్రతి గ్రహానికి ఒక సమిధ ఉంది, అలాగే ఒక ధాన్యం ఆహుతి ఉంది. మొట్టమొదటి సూర్యుడు, ఆయన గోధుమలు, జిల్లేడు కర్ర. చంద్రుడు బియ్యం, మోదుకర్ర. కుజుడు కందులు, తండ్రకర్ర. బుధుడు పెసలు, ఉత్తరేణి. గురుడు శనగలు, రావి. శుక్రుడు బొబ్బర్లు, అత్తి చెట్టు. శని నువ్వులు, జమ్మి. రాహు మినువులు, గరిక. కేతు ఉలవలు, దర్భ. ఇవి వాళ్ళ హోమానికి మనం వాడే పదార్థాలు. ఇక హోమానికి ముఖ్యమైనటువంటి సమిధలు అంటే చందనం వాడండి అంటారు, గంధపు చెక్క. మనం ఎక్కడ వాడతాం గంధపు చెక్క? మనకేమైనా అంత అందుబాటులో ఉంటుందా? కానీ గంధపు చెక్క, అగరు, దేవదారు, మామిడి, మోదుగ, మారేడు, రావి, మర్రి, జమ్మి, గులారు, నేరేడు ఇవన్నీ కూడా హోమం చేయడానికి వాడుకోవచ్చు అంటారు. కానీ ఇక్కడ రావి కర్ర అనేది చాలా ప్రశస్తమైనది. రావి చెట్టు హోమంలో కావాల్సిన ఒకటేనండి. ఇక్కడ చతురస్రంలో హోమగుండం, ఏ హోమం అయినా చేయొచ్చు. అలాగే రావి కర్ర ఏ హోమానికైనా వాడచ్చు. ఆవు నెయ్యి ఆజ్యం ఏ హోమం అయినా చేయొచ్చు. ఈ మూడు కనుక్కుంటే ఏ హోమం అయినా జరుగుతుంది. ఇక శాకల్యము అని అంటారు. శాకల్యము అంటే దగ్గర దగ్గర 30 రకాలైనటువంటి, 30 ఏమిటండి, 50 రకాలైనటువంటి దినుసులు, 50 రకాల వస్తువులు, వాటిని పట్టుకొచ్చి ఎండబెట్టి వాటిని పొడి చేసి ఆ పొడుగులు వాడతారు శాకల్యము అని హోమం చేయటానికి, ఆహుతులుగా వాటినే ఆహుతులుగా ఇస్తారు. ఈ శాకల్యము అంటే లైన వస్తువులు చెప్పేస్తాను చూడండి. పసుపు, మాని పసుపు, మారేడుకాయ, వస, పెద్ద ఉసిరి, తిప్పతీగ, కురువేరు, జటామాంసి, పచ్చకర్పూరం, ముద్దకర్పూరం, గోరోజనం, కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలక్కాయలు, పచ్చివక్క, చెంగల్ ఒక్కోట్టు, ఒట్టివేళ్ళు, జాజికాయ, జాపత్రి, మంచి గంధం, ఎర్రచందనం, కొబ్బరి కురుడి, గులాబీ రేకులు, తెల్లావాలు, గుగ్గిలం, కస్తూరి, గోధుమలు, వరి పేలాలు, చెరకుగడ, అగరు చెక్క, తెల్ల జిల్లేడు, వేపగింజలు, వేపాకు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, ఉత్తరేణి, మోదుగ బెరడు, మేడి బెరడు, రావి బెరడు, గరిక, పటికి బెల్లం, తుంగముత్యం, తండ్రకర్ర, పొట్ట తేనె, ఆవు నెయ్యి. ఇన్ని పదార్థాలు వీటన్నింటినీ పట్టుకొచ్చి ఎండబెట్టి పొడి చేసి దాన్ని శాకల్యము అనే పేరుతో అమ్మడం జరుగుతుంది. అయితే దీన్ని తయారు చేసేవాళ్ళు ఎవరు? దీన్ని తయారు చేసేవాళ్ళు మన గాయత్రి పరివారం. మీకు తెలుసు కదా ఈ పేరు, నేను చెప్పక్కర్లేదు. ఈ గాయత్రి పరివారం వాళ్ళు ఈ పొడిని తయారు చేసి హోమం చేసుకునే వాళ్ళకి అమ్ముతున్నారు. వాళ్ళ దగ్గర దొరుకుతుంది. నేను ఒకసారి హోమం చేస్తూ ఉన్నప్పుడు, సహస్రచండీ యాగం చేస్తూ ఉన్నప్పుడు పూర్తిగా నేను ఈ పొడి వాడాను. బస్తా 50 కిలోలు ఉంటుంది. వాళ్ళు బస్తాలు బస్తాలు మనం ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు పంపిస్తారు. ఆ శాంతి కుంజి అక్కడ ఉంది కదా, వాళ్ళకి రాసి తెప్పించుకోవాలి. లేదు అంటే ఇక్కడ మీ ఊళ్ళో మీ దగ్గరలో ఉన్నటువంటి గాయత్రి పరివార యొక్క బ్రాంచ్ ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు విజయవాడలో ఉంది, ఆ బృందావన కాలనీలో ఉంటుంది అది. వాడి దగ్గరికి పోతే వాడు మీకు ఈ శాకల్యము అనేది పొడి వాళ్ళు కూడా కిలో కిలో ప్యాకెట్గా చేసి బస్తాలుగా ఉన్నాయి వాళ్ళ దగ్గర. మీకు ఎన్ని కిలోలు కావాలంటే అన్ని కిలోలు ఇస్తారు. కాబట్టి ఆ శాకల్యము దీన్ని మనం ఆహుతులుగా వాడుకోవచ్చు. ఇలా మనకు కావాల్సినటువంటి దేవత, మన యొక్క కోరిక, ఆ కోరికను బట్టి మనం ఈ ఆహుతులు వేయటం అనేది జరుగుతుంది.